నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలోని స్థానిక police station C I Suresh, S I Suresh గంజాయి డ్రగ్స్ మీద విద్యార్థులు అవగాహన కల్పించేందుకు స్థానిక మహాత్మా జ్యోతిరావు ఫులే పాఠశాల మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి డ్రగ్స్, మత్తు పదార్థాలు అలవాటు పడటం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఐడి లిక్కర్కి సంబంధించి, మాదక ద్రవ్యాలకు సంబంధించి చాలా స్ట్రిక్ట్గా మనము చట్టాలు అంతకుముందే ఉన్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం బాగా టైట్గా తీసుకొని రావడం జరిగింది. గతంలో నేను ఇక్కడ ఎస్ఐగా పనిచేసిన ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. ఆ టైంలో గంజాయి అంటే ఏందనేది మాకే సరిగ్గా తెలియదు. టేకులపల్లికి గంజాయి వస్తుందా అనేది కానీ ఊహించలేము మేము. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వింటుండవచ్చు, ఈ ఇక్కడ వాగొడ్డు సైడు లేకపోతే ఇంకెక్కడ ముత్యాలంపాడు, కొన్ని కొన్ని ఆ జంగల్ ప్లేస్లలో కొద్దిగా.